హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చెప్పబోయే topic B Com second year third semester corporate అకౌంటింగ్లో కంపెనీ ఖాతాలు చెప్పబోతున్నాను. కంపెనీ ఖాతాలో వాటాలు సమమూల్యానికి జారీ చేస్తే ఏ విధంగా ఉంటుందనేటువంటి లెక్క మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అంటే కంపెనీ మూలధనం ఎలా సమకూర్చుకుంటుంది, వాటా విలువ ఏ విధంగా వసూలు చేస్తారు, ఇవన్నీ ఆల్రెడీ మీరు తెలుసుకుని ఉంటారు. అంచేత ఇక్కడ కంపెనీ ఏ లిమిటెడ్ కంపెనీ పదివేల వాటాలను ఒక్కొక్కటి పది రూపాయలు చొప్పున జారీ చేసింది. కంపెనీ వాటా ఎన్ని వాటాలండి? పదివేల వాటాలు. వాటా ఒకటి ఎంత? పది రూపాయలు. ఈ పది రూపాయలు మనం ఒకేసారి చెల్లించవలసిన అవసరం లేదు. నాలుగు భాగాలు చేస్తారనమాట. సాధారణ నాలుగు భాగాలు కానీ లేదా మూడు భాగాలు. నాలుగు భాగాలు చూద్దాం. దరఖాస్తు, కేటాయింపు, మొదటి పిలుపు, తుది పిలుపు. దరఖాస్తు, కేటాయింపు, మొదటి పిలుపు, తుది పిలుపు, ఈ నాలుగు జ్ఞాపకం పెట్టుకోండి. అంటే దరఖాస్తుపై రెండు రూపాయలు పది రూపాయలు ఎలాగా దరఖాస్తుపై రెండు, కేటాయింపు మూడు, మొదటి పిలుపు మూడు, తుది పిలుపు రెండు. ఈ పది రూపాయలు ఈ విధంగా కంపెనీకి చెల్లిస్తారనమాట. ముందు కంపెనీ ఏం చేస్తుందంటే పరిచయ పత్రం జారీ చేస్తుంది. పరిచయ పత్రం జారీ చేస్తే ప్రజలు దరఖాస్తు చేస్తారంటే రెండు రూపాయల చొప్పున చెల్లిస్తారనమాట అండి. కాబట్టి నగదు వస్తుంది కాబట్టి ఫస్ట్ పద్దు ఏం రాస్తారు? నగదు ఖాతా డేటార్టు వాటా దరఖాస్తు ఖాతా. ఎంత వచ్చింది? పదివేలు వాటాల మీద రెండు రూపాయల చొప్పున వచ్చింది కాబట్టి పదివేలు ఇంటూ రెండు ఇరవై వేలు, ఇరవై వేలు వేస్తారు. ఈ వచ్చిన మొత్తాన్ని ఏం చేస్తాం మనం? మూలధనం ఖాతాకు మళ్ళీస్తాం. వాటా దరఖాస్తు ఖాతా డేటార్టు వాటా మూలధనం ఖాతా, వాటా దరఖాస్తు ఖాతా డేటార్టు వాటా మూలధనం ఖాతా. ఈ రెండు పద్దులు మీకు కంఠస్థ రావాలండి. నగదు ఖాతా డేటార్టు వాటా దరఖాస్తు ఖాతా, వాటా దరఖాస్తు ఖాతా డేటార్టు వాటా మూలధనం ఖాతా. ఇప్పుడు మీకు తెలివిగా జ్ఞాపకం ఉండడానికి ఏం చేయాలంటే మనం నాలుగు భాగాలు ఉన్నాయి కదా ఇక్కడ. దరఖాస్తు, కేటాయింపు, మొదటి పిలుపు, తుది పిలుపు. దరఖాస్తు, కేటాయింపు, మొదటి పిలుపు, తుది పిలుపు. రెండో పద్దు ఏం రాశారో చూడండి. వాటా దరఖాస్తు, వాటా మూలధనం. ఈ మూడో పద్దు ఏం రాస్తారంటే దరఖాస్తు దగ్గర కేటాయింపు పెట్టేసి మూలధనం ఖాతా అని రాయండి. వాటా మూల కేటాయింపు ఖాతా డేటార్ టు వాటా మూలధనం ఖాతా. మళ్ళీ ఐదో పద్దు ఏం చేస్తారు? తర్వాత ఏంటి? మొదటి పిలుపు, మొదటి పిలుపు ఖాతా డేటార్ టు మూలధనం ఖాతా అని రాయండి. మళ్ళీ ఏడో పద్దు ఏం చేస్తారు? వాటా తుది పిలుపు ఖాతా డేటార్ టు వాటా మూలధనం ఖాతా అని రాస్తారనమాట. ఇప్పుడు ఒకటో పద్దు ఏం రాసాం మనం? నగదు ఖాతా డేటార్ టు వాటా దరఖాస్తు ఖాతా అని రాసాం కదా. ఇప్పుడు నాలుగో పద్దు ఏం రాస్తారు? నగదు ఖాతా డేటార్ టు వాటా కేటాయింపు ఖాతా అని రాస్తారు. ఆరో పద్దు నగదు ఖాతా డేటార్ టు వాటా మొదటి పిలుపు ఖాతా అని రాస్తారు. ఎనిమిదో పద్దు నగదు ఖాతా డేటార్ టు వాటా తుది పిలుపు ఖాతా అని రాస్తారు. అంటే ఈ నాలుగు మీకు వచ్చున్నట్లయితే, ఈ రెండు పద్దులు బాగా చదివినట్లయితే ఈ పద్దులను బట్టి మనం ఇవి రాసేయచ్చు అనమాట అండి. నగదు ఖాతా డేటార్ టు వాటా దరఖాస్తు ఖాతా అని రాస్తారండి. వాటా దరఖాస్తు, వాటా మూలధనం. ఇప్పుడు ఏం చేస్తారు? రెండో పద్దు ఏ మనం మూడో పద్దు కింద రాస్తాం. అదేంటి? దరఖాస్తును ఇక్కడ ఏంటి తర్వాత కేటాయింపు, కేటాయింపు ఖాతా డేటార్ టు వాటా మూలధనం ఖాతా అని రాస్తారు.
రాసిన తర్వాత మొదటి పొద్దు ఏంటి? నగదు దరఖాస్తు కదా, నగదు కేటాయింపు అని రాస్తారు. మళ్ళీ ఏం చేస్తారు? కేటాయింపు తీసి మొదటి పిలుపు పెడతారు. మూడో పొద్దు ఏంటి? వాటా కేటాయింపు దగ్గర వాటా, ఐదో పొద్దు వాటా మొదటి పిలుపు ఖాతా డేటార్ టు వాటా మూలధనం ఖాతా. ఆరో పొద్దు ఏంటి? నగదు ఖాతా డేటార్ టు వాటా మొదటి పిలుపు ఖాతా అని రాస్తారు. ఏడో పొద్దు ఏంటి? మొదటి పిలుపు దగ్గర తుది పిలుపు పెడతారు. ఐదో పొద్దు వాటా తుది పిలుపు టు మూలధనం ఖాతా. ఎనిమిదో పొద్దు ఏంటి? నగదు ఖాతా డేటార్ టు వాటా తుది పిలుపు ఖాతా. ఈ విధంగా మనం పద్దులు గుర్తుపెట్టుకోండి. ఈ నాలుగు ప ఈ నాలుగు భాగాలు మీకు గుర్తున్నట్లయితే నాలుగు భాగాలని బట్టి మనం చిట్టబొద్దులు రాయొచ్చు అనమాట. దరఖాస్తు రెండు రూపాయలు కాబట్టి పదివేలు ఇంటూ రెండు ఎంత అయిందండి? ఇక్కడ ఇరవై వేలు అయింది. ఇరవై వేలు అయింది. ఇరవై వేలు. దరఖాస్తు నగదు ఖాతా డేటార్ టు వాటా దరఖాస్తు ఖాతా దరఖాస్తు మోసినందున ఇరవై వేలు ఇరవై వేలు ఇరవై వేలు. వాటా దరఖాస్తు నగదు దరఖాస్తు ఇరవై వేలు వచ్చింది కాబట్టి ఇరవై వేలే మనం మూలధనం ఖాతా మళ్ళీస్తాం. ఇరవై వేలు ఇరవై వేలు. ఇక్కడ వాటా కేటాయింపు ఎంత? మూడు రూపాయలు కాబట్టి మూడు ఇంటూ పదివేలు ముప్పై వేలు. ముప్పై వేలు ముప్పై వేలు. కేటాయింపు సొమ్ము ఎంత వస్తుంది? ముప్పై వేలకి ముప్పై వేలు అన్ని పిలుపులపై సమూసులు అయిపోయింది కాబట్టి ముప్పై వేలు వస్తుంది కాబట్టి ముప్పై వేలు ముప్పై వేలు వేయండి. ముప్పై వేలు ముప్పై వేలు. వాటా మొదటి పిలుపు ఎంత? మొదటి పిలుపు మూడు రూపాయలు. మొదటి పిలుపు మూడు రూపాయలు కాబట్టి మూడు ఇంటూ పదివేలు ముప్పై వేలు ముప్పై వేలు వేస్తాం. ముప్పై వేలు ముప్పై వేలు. వాటా మొదటి పిలుపు ఎంత వచ్చింది? నగదు ఖాతా డేటా టు వాటా మొదటి పిలుపు అన్న తోట ఇక్కడ కూడా ముప్పై వేలు వేస్తారు. ముప్పై వేలు ముప్పై వేలు. వాటా తుది పిలుపు ఖాతా డేటార్ టు వాటా మూలధనం. తుది పిలుపు ఎంత? రెండు రూపాయలు కాబట్టి రెండు ఇంటూ పదివేలు ఇరవై వేలు ఇరవై వేలు వేస్తారు. ఇరవై వేలు ఇరవై వేలు. తర్వాత నగదు ఖాతా డేటార్ టు తుది పిలుపు ఎంత వస్తుంది? ఇరవై వేలు ఇరవై వేలు వేస్తారు. ఇరవై వేలు ఇరవై వేలు. ఈ విధంగా మనం చిట్టాపద్దులు రాసిన తర్వాత ఈ అమౌంట్లు ఈ విధంగా వేస్తాం అన్నమాట. ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. చిట్టపద్దులు రాసిన తర్వాత మనం ఏం చేయాలంటే అండి, మూలధనం ఖాతా వేయాలి. మూలధనం ఖాతా వేసేటప్పుడు ఇక్కడ మూలధనం అని ఉన్నవన్నీ కూడా ఇందులో వస్తాయి. మనకి రెండో పదిలో మూలధనం అని ఉంది, మూడో పదిలో మూలధనం, ఐదో పదిలో మూలధనం, ఏడో పదిలో మూలధనం అని ఉంది. మూలధనం ఖాతా క్రెడిట్ కాబట్టి ఒక బండగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మూలధనం ఖాతా క్రెడిట్ కాబట్టి క్రెడిట్ వైపుని మనకి నాలుగు పిలుపులు ఉన్నాయి చూడండి. బై దరఖాస్తు, బై కేటాయింపు, బై మొదటి పిలుపు, బై తుది పిలుపు, ఇలా వేసేయచ్చు.
లేదా ఇక్కడ వాటా దరఖాస్తు ఖాతా డేటార్ టు వాటా మూలధనం ఖాతా అంటే మూలధనం ఖాతా క్రియేట్ కాబట్టి క్రియేట్ వైపు బై వాటా దరఖాస్తు ఖాతా అని వేస్తారు. ఆల్రెడీ తెలుసు కదా ఫ్రెండ్స్ మీకు, ఇంటర్మీడియట్లో డిగ్రీలో చేశారు, ఫస్ట్ ఇయర్లో కూడా కా ఎంట్రీస్ లెడ్జర్లో ఏ విధంగా, ఆవర్జాలో చిట్టపొద్దుల ఆవర్జాలో ఏ విధంగా. అలాగే వాటా కేటాయింపు ఖాతా డేటార్ టు మూలధనం, మూలధనం క్రియేట్ కాబట్టి బై వాటా కేటాయింపు ఖాతా ముప్పై వేలు వేస్తారు. అలాగే వాటా మొదటి పిలుపు మూలధనం బై వాటా మొదటి పిలుపు ముప్పై వేలు వేస్తారు. వాటా తుది పిలుపు ఖాతా డేటార్ టు వాటా మూలధనం బై వాటా తుది పిలుపు, ఇలా లక్ష రూపాయలు లక్ష రూపాయలు వేస్తారు. మూలధనం ఖాతా మనకి లక్ష రూపాయలు వచ్చింది. తర్వాత మనం నగదు ఖాతా వేస్తాం. నగదు ఖాతా నగదు ఖాతా ఆస్తి కాబట్టి డెబిట్ వైపున ఉంటుంది కాబట్టి డెబిట్ వైపున ఇక్కడ ఏమొచ్చాయి అవన్నీ డెబిట్ వైపున వస్తాయి. మూలధనం ఖాతాలు ఇటువైపున వచ్చినవి నగదు ఖాతాలు ఇటువైపున వస్తాయి అనమాట. అలా గుర్తుపెట్టుకోవచ్చు మీరు. ఫస్ట్ పద్దు ఏంటి, నగదు ఖాతా డేటార్ టు వాటా దరఖాస్తు ఖాతా అంటే టు వాటా దరఖాస్తు ఖాతా అని రాస్తాం. నాలుగో పద్దు నగదు ఖాతా డేటార్ టు వాటా కేటాయింపు అంటే టు వాటా కేటాయింపు అని రాస్తారు. ఆరో పద్దు నగదు ఖాతా డేటార్ టు మొదటి పిలుపు అంటే టు వాటా మొదటి పిలుపు ఖాతా అని రాస్తారు. ఎనిమిదో పద్దు నగదు ఖాతా డేటార్ టు వాటా తుది పిలుపు ఖాతా అంటే టు వాటా తుది పిలుపు ఖాతా అని చెప్పి అమౌంట్లు వేస్తారు. దరఖాస్తు ఖాతా ఇరవై వేలు, కేటాయింపు ఖాతా ముప్పై వేలు, వాటా మొదటి పిలుపు ఖాతా ముప్పై వేలు, తుది పిలుపు ఖాతా ఇరవై వేలు, లక్ష రూపాయలు. తేల్చి నిల్వ లక్ష రూపాయలు. ఇక్కడ అధీకృత మూలధనం ఎంత అంటే అండి లక్ష రూపాయలు, జారీ చేసిన మూలధనం లక్ష రూపాయలు, ఇలా అండర్లైన్ చేసేటువంటి గీతలు. చందాయిన మూలధనం లక్ష రూపాయలు, పిలిచిన మూలధనం లక్ష రూపాయలు, చెల్లించిన మూలధనం లక్ష రూపాయలు వేస్తాం అనమాట. పిలిచిన మూలధనం కూడా మనం అండర్లైన్ చేసేయాలి. పిలిచిన మూలధనం లక్ష రూపాయలు. ఈ పక్కనే నగదు నగదు లక్ష రూపాయలు, నగదు లక్ష రూపాయలు. నగదు ఈ పక్కనే ఈ పక్కనే మనకి ఏమవుతుందంటే అండి టాలీ అయిపోతుంది. రాలేదు ఇంకా టోటల్ చేస్తే మళ్ళీ మనకి తేడా వచ్చింది. ఈ లక్ష రూపాయలు ఆస్తులు బట్టి టోటల్ ఎంత అండి, లక్ష రూపాయలు లక్ష రూపాయలు. ఈ విధంగా చేయాలన్నమాట. అంటే మనకి ఇక్కడ వాటా మూలధనం ఖాతా వేస్తారు, వాటా నగదు ఖాతా వేస్తారు. నగదు ఖాతా వేసిన తర్వాత ఈ ఆస్తుల బట్టీలో ఆస్తుల వైపు నగదు లక్ష రూపాయలు, మూలధనం అధీకృత మూలధనం, జారీ చేసిన మూలధనం, చందాయిన మూలధనం, పిలిచిన మూలధనం అన్నీ లక్ష రూపాయలు వేస్తారు. ఇవి అండర్లైన్ చేయండి, ఇది కూడా అండర్లైన్ చేయాలి. చేసిన తర్వాత ఆస్తులు బట్టి అటువైపు లక్ష ఇటువైపు లక్ష వచ్చి పెడతారు. ఈ విధంగా చేయాలి ఫ్రెండ్స్. అదేవిధంగా ఫస్ట్ పొద్దు మీరు జ్ఞాపకం పెట్టుకోవాల్సింది ఏంటంటే నగదు ఖాతా డేటా టు వాటా దరఖాస్తు ఖాతా, దరఖాస్తు సొమ్ము వచ్చినందున, వాటా దరఖాస్తు ఖాతా డేటా టు మూలధనం ఖాతా, దరఖాస్తు సొమ్ము మూలధనం ఖాతా మళ్లించినందున. అంటే మనకి ఇక్కడ రెండు రూపాయలు కాబట్టి వాటా దరఖాస్తు రెండు రూపాయలు కాబట్టి రెండు రూపాయలు ఇంటూ పదివేలు వాటాలు, రెండు రూపాయలు ఇంటూ పదివేలు కాబట్టి రెండు ఇంటూ పదివేలు ఎంత అండి? ఇరవై వేలు ఇరవై వేలు. అలాగే వాటా దరఖాస్తు ఖాతా డేటార్టు వాటా మూలధనం ఖాతా ఎంత అయితే వచ్చిందో అంత ఇరవై వేలు ఇరవై వేలు మళ్ళిస్తాం. వాటా కేటాయింపు ఎంత? మూడు రూపాయలు. వాటా కేటాయింపు మూడు రూపాయలు కాబట్టి మూడు రూపాయలు ఇంటూ పదివేలు ముప్పై వేలు. వాటా కేటాయింపు ఖాతా డేటార్టు వాటా మూలధనం ఖాతా ముప్పై వేలు ముప్పై వేలు వేస్తారు. ఎంత వచ్చింది? నగదు ఖాతా డేటార్టు వాటా కేటాయింపు ఖాతా ముప్పై వేలు ముప్పై వేలు. మీకు ఈ నాలుగు చదవండి. ముందులో చెప్పాను నేను చిట్టబదులు ఎలాగ ఈజీగా నేర్చుకోవాలన్నది ఒక పద్ధతి, లేదా ఎనిమిది చిట్టబదులు మీరు కంఠస్థ పట్టేసినా మీకు ఏ లెక్క ఇచ్చినప్పటికీ కూడా ఎనిమిది చిట్టబదులు రాసినట్లయితే మీకు మంచి మార్కులు రావడానికి అవకాశం ఉంటుందన్నమాట అండి. నగదు ఖాతా డేటార్టు వాటా కేటాయింపు ఖాతా కేటాయింపు సొమ్ము వచ్చినందున, వాటా మొదటి పిలుపు ఖాతా డేటార్టు వాటా మూలధనం ఖాతా మొదటి పిలుపు సొమ్ము రావాల్సినందున, నగదు ఖాతా డేటార్టు వాటా మొదటి పిలుపు ఖాతా మొదటి పిలుపు సొమ్ము వచ్చినందున, వాటా తుది పిలుపు ఖాతా డేటార్టు వాటా మూలధనం ఖాతా తుది పిలుపు సొమ్ము రావాల్సినందున, నగదు ఖాతా డేటార్టు వాటా తుది పిలుపు ఖాతా తుది పిలుపు సొమ్ము వచ్చినందున, ఇది కూడా ఇరవై వేలు వేయాలి ఇక్కడ. ఈ విధంగా మనం లెక్క చేసి ఖాతాలు వేయాలండి. అలాగే మీకు ఇంకొక రెండు లెక్కలు నేను ప్రాక్టీస్ కోసం ఇస్తాను. సేమ్ నేను ఎలాగైతే చేశానో అదేవిధంగా మీరు కూడా చేసినట్లయితే మీకు ఈ పద్ధతి అంటే వాటాలు సమూల్యానికి జారీ చేయడం ఎలాగనే పద్ధతి మీద మీరు లెక్కలు చేయగలుగుతారు. ఇంకో రెండు లెక్కలు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను, అవి మీరు సొంతంగా చేసుకోండి. ఆల్రెడీ ఫస్ట్ లెక్క చూశారు కాబట్టి ఆ లెక్క మీరు ఏం చేస్తారంటే నోట్స్లో నోట్ చేసుకోండి. చిట్టబద్దులు ఈజీగా ఎలాగ గుర్తుపెట్టుకోవాలన్నది చెప్పాను. అదేవిధంగా చిట్టబద్దులు ఎనిమిది చిట్టబద్దులు మీరు చూడకుండా రాయగలిగినట్లయితే ఈ లెక్కలు ఈజీగా మనం చేయొచ్చండి. రెండో లెక్క చూసినట్లయితే ఏబీసీ లిమిటెడ్ ఇరవై వేలు వాటాలను వాటా ఒక్కటికి పది రూపాయల చొప్పున జారీ చేసింది. వాటా మూల్యం క్రింది విధంగా చెల్లించాలి. దరఖాస్తుపై మూడు, కేటాయింపు రెండున్నర, మొదటి పిలుపు రెండున్నర, తుది పిలుపు రెండు రూపాయలు. అన్ని వాటాలపై సొమ్ము వసూలైంది. చిట్టబద్దులు రాసి ఆస్తులు బట్టి తయారు చేయండి. దరఖాస్తు రెండు వేలు ఇంటూ మూడు రూపాయలు దరఖాస్తు అరవై వేలు, ఇరవై వేలు ఇంటూ మూడు రూపాయలు అరవై వేలు, కేటాయింపు ఇరవై వేలు ఇంటూ రెండున్నర యాభై వేలు, మొదటి పిలుపు ఇరవై వేలు ఇంటూ రెండున్నర యాభై వేలు, తుది పిలుపు ఇరవై వేలు ఇంటూ రెండు నలభై వేలు. ఈ విధంగా మనం ఈ అమౌంట్లు వేస్తారు. ఫస్ట్ పద్దు నగదు ఖాతా డేటార్టు వాటా దరఖాస్తు ఖాతా అరవై వేలు అరవై వేలు దరఖాస్తు సొమ్ము వచ్చినందున, దరఖాస్తు ఖాతా డేటార్టు వాటా మూలధనం ఖాతా అరవై వేలు అరవై వేలు మూలధనం ఖాతాకు మళ్లించినందున, కేటాయింపు ఖాతా డేటార్టు మూలధనం ఖాతా కేటాయింపు సొమ్ము రావాల్సినందున, నగదు ఖాతా డేటార్టు మూలధనం ఖాతా కేటాయింపు సొమ్ము వచ్చినందున, మొదటి పిలుపు ఖాతా డేటార్టు మూలధనం ఖాతా మొదటి పిలుపు సొమ్ము రావాల్సినందున, నగదు ఖాతా డేటార్టు మొదటి పిలుపు మొదటి పిలుపు సొమ్ము వచ్చినందున, తుది పిలుపు ఖాతా డేటార్టు మూలధనం ఖాతా తుది పిలుపు సొమ్ము రావాల్సినందున, నగదు ఖాతా డేటార్టు తుది పిలుపు ఖాతా తుది పిలుపు సొమ్ము వచ్చినందున. ఈ విధంగా రాసిన తర్వాత ఆస్తులు బట్టి వేశారనుకోండి, ఆస్తులు నగదు ఖాతా వేస్తారు. నగదు ఖాతాలో టూ దరఖాస్తు, టూ మొదటి టూ కేటాయింపు, టూ మొదటి పిలుపు, టూ తుది పిలుపు, మీకు రెండు లక్షలు వస్తుంది నగదు ఖాతా. అలాగే మూలధనం ఖాతాలో బై దరఖాస్తు, బై కేటాయింపు, బై మొదటి పిలుపు, బై తుది పిలుపు రెండు లక్షలు వస్తుంది. ఆస్తులు బట్టి అటు ఇటు రెండు లక్షలు వస్తుంది. ఈ లెక్క చేయండి. అదేవిధంగా మూడో లెక్క కూడా మీరు చేయండి. శివ లిమిటెడ్ కంపెనీ లక్ష వాటాలను ఒక్కొక్కటి పది రూపాయల చొప్పున జారీ చేసింది. వాటా విలువను దరఖాస్తుపై రెండు, కేటాయింపు మూడు, మొదటి పిలుపు రెండు, తుది పిలుపు రెండు, అన్ని వాటాలపై సొమ్ము వసూలైంది. చిట్టబొద్దులు రాసి ఆస్తులు బట్టి తయారు చేయండి అన్నాడు. లక్ష వాటాలు దరఖాస్తుపై రెండు రూపాయలు అంటే లక్ష ఇంటూ రెండు రెండు లక్షలు, కేటాయింపు లక్ష ఇంటూ మూడు రూపాయలు మూడు లక్షలు, మొదటి పిలుపు లక్ష ఇంటూ రెండు రెండు లక్షలు, తుది పిలుపు లక్ష ఇంటూ రెండు రెండు లక్షలు. ఈ విధంగా ఈ రెండు లెక్కలు కూడా ప్రాక్టీస్ చేయండి. తర్వాత మీకు ప్రీమియంతో ఏ విధంగా జారీ చేయాలి వాటాలు అన్నది నేను చెప్తాను. Thank you very much for watching my videos. Please subscribe my channel.